హాయ్ అండి, welcome to Vimala official. ఏంటి ఏంటో చూపిస్తుందని అనుకుంటున్నారా? అవునండి, నేనైతే మొన్న మా పుట్టింటికి వెళ్ళానండి. మా పుట్టిల్లు పామూరు అండి. పామూరు నుంచి చాలా రోజుల తర్వాత నాకు పిలుపు వచ్చిందండి. ఎందుకనంటే ఒకటి రెండు మూడు తేదీల్లో సహస్ర కుంభాభిషేకం జరుగుతుందని మా మేనత్త, మా పిన్ని, మా చిన్న మేనత్త అందరు. ఓకే అండి, ఇప్పుడైతే విషయానికి వచ్చేద్దాం. నేనైతే ఒకటో తేదీ అయితే వెళ్ళలేకపోయానండి. ఆ రోజంతా ఆ గుడి ప్రాంగణాన్ని మొత్తం నేనైతే క్యాప్చర్ చేయలేకపోయానండి. ఈ గుడి ఎక్కడ అనుకుంటున్నారా? పామూరులో విరాట్ నగర్ అండి. విరాట్ నగర్లో బ్రహ్మంగారి గుడి కట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుందంట. అందుకని కుంభాభిషేకం చేస్తున్నారు, సహస్ర కుంభాభిషేకం అంట. నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. కుంభాభిషేకం కుంభాభిషేకం అంటూ ఉంటారు కానీ నేనైతే ఎప్పుడు చూడలేదండి. సరే చూద్దామన్న ఉద్దేశంతో నేను వెళ్ళాను. సరే అండి, అయితే ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాము. నేనైతే ఒకటో తేదీ రాలేకపోయాను కదా, ఆ రోజైతే మొత్తం నేనైతే క్యాప్చర్ చేయలేకపోయానండి. అందుకని మరుసటి రోజు అయితే రెండో తేదీ మొత్తం క్యాప్చర్ చేస్తున్నాను. అక్కడ నాకు అందరు చెప్పడం ఏం చెప్పారంటే, ఈ యాగశాల, హోమాలు, యాగాలు మొత్తం చేస్తారు. అదైతే మొత్తం నేను క్యాప్చర్ చేశాను. ఇదైతే మా గుడి ధ్వజస్తంభం అండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. యాగశాలలో మనకు అగ్గిపుల్లతో అయితే అదైతే హోమం అనేది ముట్టించారంటండి. అది ఏంటో రాపిడితోనే మాత్రమే వెలిగించాలంట. అది ముట్టించడం చాలా కష్టమంట. చాలా కష్టపడ్డారంట హోమాన్ని అయితే ముట్టించడానికి. ఎట్టకైతేనేమి హోమాన్ని అయితే ముట్టించేశారండి. యాగాలు హోమాలు అన్నీ చాలా చేసేసారు. మరుసటి రోజు నేను వెళ్ళిన రోజు చండీ యాగం అంటండి. ఆ చండీ యాగంలో నేను కూడా పాల్గొన్నాను. చాలా చక్క రెండు కళ్ళు సరిపోవట్లేదండి అంతా చూడటానికి. ఇంకా చాలా చాలా చూడాలని నేనైతే మీతో షేర్ చేసుకుందామని ఇదైతే ఈ వీడియో మొత్తం క్యాప్చర్ చేశాను. చూడండి గుడి చూడండి ఎంత చక్కగా ఉందో. నేనైతే ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం వెళ్ళానండి ఈ గుడికి. ఇన్ని సంవత్సరాల్లో నేను ఒక్కసారి కూడా ఈ గుడికి వెళ్ళలేదు. ఒకసారేమో మా తమ్ముడి బారసాలప్పుడు వెళ్ళాను. అప్పుడు శాంతులు హోమాలు జరుగుతున్నాయని వెళ్ళాను. కానీ ఆ రోజైతే నేను గుడి మొత్తం అయితే చూడలేకపోయాను, ఎందుకంటే అక్కడే సరిపోయింది నాకు. నేను ఏమిటే వచ్చేసాను. తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు నాకు ఇలా జరుగుతుందని నాకైతే చెప్పారండి. అందుకని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇదైతే మొత్తం. ఓకే అండి, ఇప్పుడైతే చూడండి ముప్పై మంది దంపతులు ముప్పై హోమాలు అన్నీ పెట్టేసి హోమం అయితే స్టార్ట్ చేశారండి. హోమాలు చేస్తూ ఉన్నారు. నేనైతే గుడి మొత్తం క్యాప్చర్ చేస్తూ. ఓకే అండి, ఇక్కడి నుంచి అయితే మంత్రాలు అన్ని హోమాలు అన్నీ చూపిస్తూ ఉంటాను. చూడండి, నేనైతే మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు అంత రాదండి, ఎడిటింగ్ అవన్నీ రావు. అందుకే ఇక్కడి నుంచి అయితే మంత్రాలన్నీ వినిపిస్తూ ఉంటాయి. అందరూ చూడండి, చూసి తప్పకుండా
శ్రీకైటభారీ గౌరీ త్వమేవ శివో దేవప్రతిష్ఠితా స్వాహా.
పరిపూర్ణచంద్ర
ఏం మామ? అవునా? నేను వేస్తా.
పనుందిరా, నేను పట్టు. ఏయ్ బుజ్జి, రండి. అక్క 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 అంతేనా? అక్క
అప్పుడు మీరు ఆ అమ్మవారికి తర్వాత వృత్తాంతంలో
దానం చేయాలి.
నువ్వంటే యూట్యూబ్ చేస్తుండే, నాకు ఫోటోలు కూడా తీయని చేత కాదు.
తెలియపరుస్తారు. ఇప్పుడు ఐదో అధ్యాయము
ఎందుకనువా?
నమస్కారం చేసుకుని అందరూ కూడా కూర్చోండి. ఐదు
కథా విషయాన్ని క్లుప్తంగా మనం తెలుసుకుందాం.
అస్య శ్రీ ఉత్తమచంద్రశ్చంద్రః శ్రీ మహాసరస్వతీ దేవత భీమాశక్తిః భ్రామరీ బీజం సూర్యస్తత్వం సర్వే
సరిగా పట్టుకో.
సర్వాసురాణిషు యత్ర లోకాపయాద్రపణో హి సస్యాపద ఇదం మదే భవతే ఏకకేశ సాత్విం స్వాహా.
నేను ఇక్కడ కూర్చుంటా.
అక్క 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 అంతేనా? అక్క
అప్పుడు మీరు ఆ అమ్మవారికి తర్వాత వృత్తాంతంలో
దానం చేయాలి.
నువ్వంటే యూట్యూబ్ చేస్తుండే, నాకు ఫోటోలు కూడా తీయని చేత కాదు.
తెలియపరుస్తారు. ఇప్పుడు ఐదో అధ్యాయము
ఎందుకనువా?
నమస్కారం చేసుకున్న అందరూ కూడా కూర్చోండి. ఐదు పట్టుకునేటప్పుడు
కథా విషయాన్ని క్లుప్తంగా మనం తెలుసుకుందాం.
అస్య శ్రీ ఉత్తమచంద్రశ్చంద్రః శ్రీ మహాసరస్వతీ దేవత భీమాశక్తిః భ్రామరీ బీజం సూర్యస్తత్వం సర్వే సరిగా పట్టుకో.
సరిగా పట్టుకో.
నేను ఇక్కడ కూర్చుంటా.
నేను కూర్చుంటా.
మహాసురాభ్యాం దేవి సంసరం నిర్వరాజితం స్వాహా.
బాబాయ్ బాగున్నావా?
ఓం దుర్గాయై దుర్గవారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తదేవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః స్వాహా. ఓం అతిసౌమ్యాయ రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై గుర్యై నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేన సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు చేతనేభ్యనీయతే నమస్తస్యై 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 నమో నమః స్వాహా.
శివ శివ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
యా దేవీ సర్వభూతేషు పుణ్యరూపేణ సంస్థితా నమస్తస్యై.
ఏమన్నా కానీ నాయన
నువ్వే అడుండు, నువ్వే చేసినట్టు చెప్పు.
మామ గోత్రోద్భవస్య ఇట్లా నిలబడి చెప్తా. వాళ్ళది మీ అమ్మని బాగా పోలేదు.
నవ్వండి.
నేనెందుకు, నేను నా పక్కన నిలబడి ఏం నేనెందుకు నేను మళ్ళీ.
ఉమ్.
తప్పట్లు భజంత్రులు తప్పట్లు పూర్ణకుంభం ఈశ్వరరావు పీఠాధిపతులు విచ్చేస్తున్నారు. భక్తులు తప్పట్లు పూర్ణకుంభం రావాల్సిందిగా తెలియజేస్తున్నారు. ఆ తండ్రి త్వరగా కమిటీ సభ్యులందరూ రావాలి. కమిటీ సభ్యులు, కెమెరామెన్, డ్రోన్ కెమెరా కెమెరామెన్ అందరూ రావాలి. దేవస్థాన కమిటీ సభ్యులందరూ కూడా.
ఆ వెంటనే అందరూ దోషాలతో వెనక్కి ఉండండి. అందరూ దోషాలు పెట్టుకున్న విధంగా ఉంటే ఆగండి, దోషాలు వెనక్కి రండి. తప్పట్లు ముందుకు. తప్పట్లు.
యత్పరస్య మహేశ్వర. పూజా దంపతులు అక్షతలు చేతులు పెట్టుకుని మీ చుట్టూ మీరు మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేయండి. అందరూ చెప్పండి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. అనయా యథాశక్తి సంకల్పిత త్రయాహ్నిక కుంభాభిషేక పూజయేన పరివార సహిత గోవిందమాంబ సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర.
దిగు. దిగవా?
బాగా దిగి ఫోటో పెడితే మళ్ళీ
వీడియో వీడియో తీస్తున్నా.
మీ అమ్మంది రేపు పొద్దున్న అట్లా పెట్టద్దు నువ్వా?
నేను కాదు, మమ్మీయే పెట్టిద్ది.
కాబట్టి ఎండి కూడా దిగుద్ది.
టిఫిన్ చేశారా?
సరే, మంచిగా తెచ్చారు రెండు గ్లాసులు ఇక్కడ పెట్టుకో దగ్గర.
రెండు వందలు సమర్పించారు.